భయంకరమైన రోగాలు వదిలిపోతాయి. ఉపవాస ప్రార్థన ద్వారా భయంకరమైన అంధకారపు శక్తుల నుండి, దురాత్మ శక్తుల నుండి విడుదల కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఇది నాన్న మన ఆత్మ బలముగా ఉండాలి అన్నా, మనము దేవుని దగ్గర నుండి అనేకమైన అద్భుతాలు పొందుకోవాలి అన్నా, దేవుని దగ్గర నుండి అనేకమైన కార్యాలను పొందుకోవాలి అన్నా ఖచ్చితముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన యొక్క బంధుమిత్రుల్లో, మన జీవితంలో బలమైన కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. ఈయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత అనేకమైన కార్యాలు చేసినాడు, అనేకమైన దయ్యాలను వెళ్ళగొట్టినాడు, అపవాది చేత పీడింపబడిన వారందరినీ విడిపించినాడు, అనేక రోగులెల్లను స్వస్థపరిచినాడు, కుష్టి రోగులను స్వస్థపరిచిండు, గుడ్డి వారి కన్నులను తెరిచినాడు, మూగవారికి మాటలను ఇచ్చినాడు, చెవిటి వారి యొక్క చెవులను తెరిచినాడు, చచ్చిపోయిన శవాలను లేపినాడు. హల్లెలూయా. ఇంత మహాత్యమైన కార్యాలు ఎక్కడ నుండి వచ్చినాయి అంటే ఉపవాస ప్రార్థన దగ్గర నుండి వచ్చినాయి. ఉపవాస ప్రార్థన బలము ద్వారా ఇలాంటి కార్యాలు జరిగినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి యోహాను శిష్యులు అంటా ఉన్నారు. మనకు మత్తయి సువార్త 9వ అధ్యాయంలో కనబడుతుంది. ఎవరు అంటే యోహాను శిష్యులు వచ్చి యేసు ప్రభుతో అంటారు కదా, పరిసయ్యులు మేమును తరచుగా ఉపవాసం ఉంటాము, నీ శిష్యులు ఎందుకయ్యా ఉపవాసం ఉండరని యేసయ్యతో మాట్లాడతారు. యేసయ్యను అడుగుతారు యోహాను శిష్యులు. అయితే యేసయ్య ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, పెండ్లి కుమారుడు తమ ఇంటిలో ఉన్నప్పుడు పెండ్లి ఇంటి వారు ఉపవాసం ఉంటారా? ఉండరు కదా. అయితే పెండ్లి కుమారుడు పోబడు దినాలు వస్తున్నాయి, అప్పుడు వారందరూ ఉపవాసం ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. మనము ఈ యొక్క యోహాను శిష్యులు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడినప్పుడు అప్పుడు యేసు ప్రభు శిష్యులు ఉపవాసం ఉన్నట్టు మనకు కనబడదు. యేసు ప్రభు యొక్క శిష్యులకు అంత ఆత్మ బలము కూడా ఉండదు. ఏదో యేసు ప్రభును వెంబడిస్తున్నారు కానీ ఆత్మ బలముతో వెంబడించట్లేదు. ఉపవాస ప్రార్థనతో వారు ప్రార్థన చేయట్లేదు. యేసు ప్రభు ఎప్పుడైతే ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టి మూడవ దినాన మృత్యుంజయుడై పునరుద్ధానుగా తిరిగి లేచినాడో అప్పుడు ఆ తర్వాత యేసు ప్రభు శిష్యులు కూడా ఉపవాసం ఉన్నారు. యేసు ప్రభువు మరణించి మూడవ దినాన మృత్యుంజయుడుగా పునరుద్ధానుడుగా లేస్తాడు. అయితే 40 దినాల వరకు అనేకులకు కనబడతాడు. ఆయన చచ్చిపోయి లేచిన తర్వాత 40 దినాల ఈ భూమి మీద అనేకులు కనపడతాడు. అయితే చివరి టైములో యేసు ప్రభు తన శిష్యులతో ఏం మాట్లాడతాడు అంటే మనకు దేవుని వాక్యములో కనబడుతుంది. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 28:19 వచనం చదువుదాం.
కాబట్టి మీరు వెళ్ళి
అయితే 17వ వచనం కానుంచి చూడండి.
వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ 19వ వచనం ఇదంతా చదివించిన మనకు అర్థం కావాలని 19వ వచనంలో మెయిన్గా కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులునిగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మిచ్చుచు. అంటే ఇక్కడ మీరు సమస్త జనులను శిష్యులునిగా చేయండి. అప్పుడు యేసు ప్రభు కొనిపోబడిన తర్వాత యేసు యొక్క శిష్యులు సువార్తను ప్రారంభించినారు. హల్లెలూయా. పరిచర్యను ప్రారంభించినారు. వారు కూడా ఏ రీతిగా ప్రారంభించినారో మనకు కనబడుతుంది. లూకా సువార్త 24:49వ వచనంలో కనబడుతుంది.
ఇదిగో, నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ అందరూ తీసారా? లూకా సువార్త 24:49 49. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. యేసయ్య 40 దినాలు చెప్పినాను కదా, భూమి మీద అగుపడుచు అనేకమైన మాటలను తన యొక్క శిష్యులకు అనేకులకు బోధించినాడు. అయితే ఆయన పరలోకమునకు ఎక్కిపోయే ఆ యొక్క దినాలు సమీపించినప్పుడు ఆయన ఏం చేసినాడంటే శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు? మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడి. హల్లెలూయా. మీరు పైనుండి శక్తి పొందే అంత మట్టికి కూడా పట్టణములో నిలిచి ఉండండి. అంత మట్టికి కూడా మీరు పరిచర్య చేయవద్దు. మీరు వెళ్ళి పరిచర్య చేయవద్దు, పట్టణములో నిలిచి ఉండండి. ఎందుకు? పైనుండి శక్తి కలిగే అందుకు. హల్లెలూయా. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు వారు పైనుండి శక్తి పొందే అంత మట్టికి కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు. ఎప్పుడు? మేడగదిలో 10 దినాలు వాళ్ళు కనిపెడుతూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు. ఇంచుమించు 120 మంది ఆ యొక్క మేడగదిలో కూడి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు 10 దినాలు. అయితే 10వ దినాన్న పరిశుద్ధాత్మ శక్తి బలముగా దిగి వచ్చిందంట. హల్లెలూయా. అక్కడ ఉన్న వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు అందరూ కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందుకున్నారు అంట, పరిశుద్ధాత్మ యొక్క బలమును పొందుకున్నారు అంట. హల్లెలూయా. వాళ్ళు మొదటిగా 10 దినాలు కనిపెట్టినారు. యేసయ్య చెప్పినట్లు ఉపవాసం ఉండి 10 దినాలు యెరూషలేములో మేడగదిలో వారు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తికై, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నింపుదలకై కనిపెట్టినారు. ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు వారు ఎప్పుడు కనిపెట్టినారో, 10 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు బలమైన రీతిగా అగ్ని దిగి వచ్చి వారిని అభిషేకించింది. హల్లెలూయా. అలాగ అగ్ని దిగి వచ్చినప్పుడు పేతురు ప్రసంగిస్తా ఉన్నాడు. పేతురు ప్రసంగించినప్పుడు అంటే ఇంచుమించు 3000 మంది మారారంట. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి పేతురు ప్రసంగిస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరి మీద దిగి వచ్చింది. 3000 మంది మారారు అంట. హల్లెలూయా. కారణము పరిశుద్ధాత్మ శక్తి అనేకుల యొక్క హృదయాలను తెరిచినది. హల్లెలూయా. అనేకుల యొక్క మారు మనసును దయచేసింది. ఆమేన్. వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాత ఆత్మ బలముతో యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా కదిలినాడో వారు కూడా ఆత్మ బలముతో కదిలి అనేకమైన కార్యాలను చేసినారు, అనేకమైన అద్భుతాలను చేసినారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల ద్వారా అనేకమైన అద్భుతాలు జరిగినవి.
వాళ్ళు ఉపవాస ప్రార్థన ద్వారా అభిషేకమును పొందుకున్నారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు. మనము కూడా పరిశుద్ధాత్మ శక్తిని ఎప్పుడు పొందుకుంటాము అంటే ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడే. హల్లెలూయా. మనము ఖచ్చితముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. నీవు అభిషేకించబడాలి అంటే, దేవుని ఆత్మతో నింపబడాలి అంటే, దేవుని వరాలతో నింపబడాలి అంటే, దేవుని కొరకు బలముగా పరిచర్య చేయాలి అన్నా, నీ కుటుంబంలో బలమైన అద్భుతాలు జరగాలి అన్నా నీవు పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తితో నీవు నింపబడాలి. ఆమేన్. హల్లెలూయా. ఇది నాన్న ఎంతమంది ఆత్మ అనుభవం కలిగి జీవిస్తున్నారు? ఎంతమంది పరిశుద్ధాత్మతో నింపబడినారు? హల్లెలూయా. నేను పరిశుద్ధాత్మతో నింపబడినాను అండి అన్నోళ్ళు చేయలేపండి పైకి. హల్లెలూయా. ఇది నన్ను ఆత్మ దిగి రావట్లా, పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నాం, వరాలను పొందుకోలేకపోతున్నాం, తలాంతులను పొందుకోలేకపోతున్నాం, ప్రభువు కొరకు రోషము కలిగి జీవించలేకపోతున్నాం. ఆత్మలో బలము లేదు, చల్లారిపోయిన జీవితం, నిలువెచ్చని జీవితం. ఇది నాన్న ఎందుకు అంటే ఉపవాస ప్రార్థన లేదు. ఉపవాస ప్రార్థన లేదు గనకనే ఆత్మలో బలవంతులు వలె జీవించలేకపోతున్నాం. పరిశుద్ధాత్మ వరాలతో మనం ఆత్మ నడిపింపులో కొనసాగలేకపోతున్నాం. చల్లారిపోయిన ఆత్మీయ జీవితాలు, నిలువెచ్చని జీవితాలు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆయన ఒక పరిశుద్ధాత్మ నింపుదలకై కనిపెట్టాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ కనిపెట్టాలి. ఆనాడు శిష్యులను నింపినట్లుగా దేవుడు నిన్ను కూడా నింపుతాడు, పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. ఆయన అంటున్నాడు, అంత్య దినముల యందు నా ఆత్మను మనుషులందరి మీద కుమ్మరిస్తానంటున్నాడు. హల్లెలూయా. అంత్య దినాల యందు నా ఆత్మను మనుషులందరి మీద కుమ్మరిస్తానంటున్నాడు. ఇది నా ఆత్మను పొందుకోలేకపోతున్నాం, అభిషేకముతో నింపబడలేకపోతున్నాం. ఏదో ఆదివారం ప్రార్థనకు వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఏదో ఇంటికాడ నామకార్థంగా ప్రార్థన చేస్తున్నాం, అదే ఆత్మీయతను కొనసాగిస్తున్నాం. ఆత్మలో శక్తి లేదు, ప్రార్థనలో శక్తి లేదు, విశ్వాసములో బలము లేదు. కారణము ఉపవాస ప్రార్థన లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాడు. మనము కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎంతమందికి భాషల వరము ఉన్నది?
నాకు భాషల వరం ఉందన్నోళ్ళు చేయలేపండి. ఏదో వచ్చి వెళ్ళిపోతున్నాం, కానీ ఆత్మయందు తీవ్రత గలవారమై ఆయనను వెంబడించట్లా. ఆత్మయందు రోషము గలవారమై, ఆత్మయందు బలము గలవారమై ఆయనను స్తుతించేవారిగా, ఆయన అభిషేకమును పొందుకునే వారిగా ఈ దినాన లేక జీవిస్తున్నాం. కారణము ఉపవాస ప్రార్థన లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ ఆత్మ బలము పొందుకుంటది. హల్లెలూయా. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నువ్వు ఆత్మలో బలవంతుడిగా మారుతావు. హల్లెలూయా. ప్రతి ఒక్క శోధనను జయిస్తావు, ప్రతి ఒక్క చీకటిని జయిస్తావు, ప్రతి ఒక్క సమస్యలను జయిస్తావు. హల్లెలూయా. ప్రతి ఒక్క అపవాది యొక్క బంధకాలను జయిస్తావు. హల్లెలూయా. ఈ దినం పాపములో పడిపోతున్నావు, అపవాది యొక్క శోధనలో పడిపోతున్నావు, లోకపు కార్యాల్లో పడిపోతున్నావు, లోకపు ఇచ్చల్లో పడిపోతున్నావు. హల్లెలూయా. కారణము ఆత్మలో బలవంతుడిగా లేవు, ఉపవాస ప్రార్థన లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం ఆత్మలో బలవంతులుగా మార్చబడాలి. ఆత్మలో బలవంతులుగా మార్చబడి ప్రతి శోధనను, ప్రతి అపవాదిని, ప్రతి సమస్యను, ప్రతి రోగమును ఎదుర్కోవాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ద్వారా మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి. బైబిల్ గ్రంథంలో ఉపవాస ప్రార్థన ద్వారా అద్భుతాలు పొందుకున్నోళ్ళు లేరా? అనేక రీతులుగా పాత నిబంధనలో మనం చూసినట్లయితే యూదులు తమకు బాధలు కలిగినప్పుడు, ఏదైనా శ్రమ సంభవించినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారంట. గోనె పట్ట ధరించి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు అంట. హల్లెలూయా. యూదులు బాధలు కలిగినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు. ఆ యొక్క బాధల నుండి ఉపవాస ప్రార్థన ద్వారా విడుదల పొందుకున్నారు. హల్లెలూయా. చేయలేదా? ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేదా? ఎజ్రా ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేదా? నెహెమ్యా ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేదా? హల్లెలూయా. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడంట మరణము కొట్టివేయబడిందంట. యూదుల మీద నుండి మరణ శాసనము కొట్టివేయబడిందంట. హల్లెలూయా. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు రాజు ఆమెను చూడగానే దయ కలిగినది అంట. హల్లెలూయా. ఈ దినాన మన జీవితాల్లో అద్భుతాలు జరగాలి అన్నా, ఆత్మలో బలవంతులుగా ఉండాలి అన్నా ఉపవాస ప్రార్థనే.
ఉపవాస ప్రార్థన ద్వారానే మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. ఉపవాస ప్రార్థన ద్వారానే మన ఆత్మీయ జీవితం ఫలవంతముగా ఉంటుంది. బలము కలిగి జీవిస్తాం ఉపవాస ప్రార్థనలో. ఇది నాన్న నిలువెచ్చని స్థితి ఎంతమంది పరీక్ష చేసుకోండి. ఎంతమంది జీవితాలలో నిలువెచ్చని స్థితి, ప్రార్థన చేయలేని స్థితి, పరిశుద్ధముగా ఉండలేని స్థితి, లోక ఆశలు కలిగిన స్థితి ఎంతమంది కలిగి జీవిస్తున్నారు? కారణం ఉపవాస ప్రార్థన లేదు. యేసయ్య యొక్క శిష్యులు దయ్యాలు వెళ్ళగొట్టలేకపోయినారు. ఎందుకు అంటే మనం మొదటి ఉపవాస ప్రార్థనలో మొదటి దినాన విన్నాం, ఉపవాస ప్రార్థన ద్వారానే ఇటు దయ్యాలు వదిలిపోవుట సాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొండి దయ్యాలు ఎప్పుడు వెళ్ళిపోతాయి? మొండి సమస్యలు ఎప్పుడు వెళ్ళిపోతాయి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడే. హల్లెలూయా. భయంకరమైన శాపాలు ఎప్పుడు విరగ్గొట్టబడతాయి? భయంకరమైన కాడులు ఎప్పుడు విరగ్గొట్టబడతాయి? భయంకరమైన పాపపు సంఖ్యలు ఎప్పుడు విరగ్గొట్టబడతాయి అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడే. ఉపవాస ప్రార్థనకు అటువంటి శక్తి ఉన్నది. ఉపవాస ప్రార్థనకు అటువంటి బలము ఉన్నది. ఇది నాన్న నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తున్నావు అంటే ఉపవాస ప్రార్థన లేదు, నిలువెచ్చని స్థితి, ఆత్మలో చల్లారిపోయిన స్థితి ఉన్నది అంటే ఉపవాస ప్రార్థన లేదు. ఎంతమంది ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నారు? హల్లెలూయా. ఎంతమంది వారానికి 2 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతివాడు అప్పుడే వ్యభిచరించినాడు. ఇది ప్రతివాడు అప్పుడే వ్యభిచరించినాడు. ఇది నీ ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి అన్నా, నీ తలంపుల్లో పరిశుద్ధత, ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి అన్నా, నీ తలంపుల్లో పరిశుద్ధత ఉండాలి అన్నా ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన ద్వారా పాపపు ఇచ్చలను జయిస్తాము, లోకపు ప్రతి ఒక్క నీచమైన అలవాటులను జయిస్తాం. హల్లెలూయా. ఎప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు. ఇది నాన్న నిలువెచ్చని స్థితి, నామకార్థపు స్థితి. సినిమాలు సీరియల్ చూస్తానే ఉన్నారు, బూతి మాటలు మాట్లాడుతూనే ఉన్నారు, నోటి ఎంతగానో బలహీనులుగా జీవిస్తున్నారు. కారణం ఉపవాస ప్రార్థన లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ద్వారా మనం